ఈరోజు జవహర్ నగర్ municipal corporation Bharatiya Janata party అధ్యక్షులు కమల్ గారి ఆధ్వర్యంలో భారత ఉప రాష్ట్రపతి మరియు రాజ్యసభ చైర్మన్ శ్రీ జగదీప్ ధన్కర్ జీ గారిని పార్లమెంటు ఆవరణలో Congress party M P Kalyan Mukherjee body shaming వెకిలి చేష్టలతో అనుకరిస్తూ అగౌరవపరచడాన్ని ఏమాత్రం సోయలేని కాంగ్రెస్ యువరాజు పప్పు రాహుల్ గాంధీ చోద్యం చూస్తూ బాధ్యత మరిచి సెల్ ఫోన్తో వీడియో తీస్తూ అవహేళనను ప్రోత్సహించడం సిగ్గుచేటు. వారు కేవలం ఒక వ్యక్తిని వెక్కిరించడం లేదు, వారు భారతదేశ ప్రజాస్వామ్య సంస్థలను, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకొని వారి సభ్యత్వాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జవహర్ నగర్లోని బాలాజీ నగర్ ప్రధాన రహదారిలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేసి నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్లోని బీజేపీ మరియు వివిధ మోర్చాలలో వివిధ స్థాయిల్లో బాధ్యతలు కలిగిన జిల్లా నాయకులు కుర్రా పుణ్యరాజు బాబు, మండల నాయకులు బేతి సునీల్ నేత, మల్లేష్ గౌడ్, రాజేందర్ రెడ్డి, రాము నాయక్, వేపుల సన్ని, మహేష్ గౌడ్, సంఘా గణేష్, బొమ్మ యాదగిరి, ప్రశాంత్, మల్లిగారి శ్రీనివాస్, ముచ్చర్ల యాదగిరి, లక్ష్మీరెడ్డి, వనభోజు రాజేశ్వరి, మహేందర్ ముదిరాజ్, ఇలై కుమార్ పటేల్, నాయక్ రామ్, మహేష్, శ్రీనివాస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय, भारत माता की जय। कांग्रेस को हटाओ, देश को बचाओ, कांग्रेस को हटाओ, देश को बचाओ। రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ।
ఉపరాష్ట్రపతిని అవమానించిన రాహుల్ గాంధీ, ఉపరాష్ట్రపతిని అవమానించిన రాహుల్ గాంధీ, ఉపరాష్ట్రపతిని అవమానించిన రాహుల్ గాంధీ, ఉపరాష్ట్రపతిని అవమానించిన రాహుల్ గాంధీ, ఉపరాష్ట్రపతిని అవమానించిన రాహుల్ గాంధీ.
Shame, shame, Congress! Shame, shame, Congress! Shame, shame, Congress! Shame, shame, Congress! Down, down, Congress! Down, down, Congress! Down, down, Congress! Down, down, Congress! Bharat माता। राहुल गांधी अभी अभी क्या हुआ? राहुल गांधी खबरदार, కాంగ్రెస్, ఖబర్దార్, కాంగ్రెస్. నశించాలి కాంగ్రెస్ పరిపాలన, నశించాలి కాంగ్రెస్ పరిపాలన. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఉపరాష్ట్రపతిని అవమానించిన రాహుల్ గాంధీ, ఉపరాష్ట్రపతిని అవమానించిన రాహుల్ గాంధీ, ఉపరాష్ట్రపతిని అవమానించిన రాహుల్ గాంధీ. కాంగ్రెస్, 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 కాంగ్రెస్ को हटाओ, కాంగ్రెస్ को हटाओ, కాంగ్రెస్.
ఉపరాష్ట్రపతిని అవమానించిన రాహుల్ గాంధీ, ఉపరాష్ట్రపతిని అవమానించిన రాహుల్ గాంధీ. కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్ को हटाओ, कांग्रेस को हटाओ। भारत माता की, भारत माता की। నమస్కారం. నిన్న ఏదైతే పార్లమెంట్ ఆవరణలో భార్- రాజ్యసభ చైర్మన్, భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ గారిని బాడీ షేమింగ్ చేస్తూ ఎంతో అవమానకరంగా ఒక ఎంపీ స్థాయిలో ఉండి కళ్యాణ్ బెనర్జీ అతను అనే అతను ఒక ఎంపీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఉపరాష్ట్రపతి గారిని బాడీ షేమింగ్ చేస్తుంటే, కాంగ్రెస్ ను నడిపిస్తున్నటువంటి రాహుల్ గాంధీ ఇవాళ ఏదైతే భారతదేశాన్ని ఏ రోజైనా నేను పరిపాలన చేస్తా అని ప్రధానమంత్రిగా కలలు కంటున్నటువంటి రాహుల్ గాంధీ సిగ్గు లేకుండా ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం బాధ్యత లేని ఒక ఎంపీ ఒక మన ఉపరాష్ట్రపతిని బాడీ షేపింగ్ చేస్తుంటే, ఈ మెదడు లేని ఒక అతను ఏమనాలో అర్థం కాని వ్యక్తి రాహుల్ గాంధీ, అతను మెచ్యూరా ఇమ్మెచ్యూరా కూడా అర్థం కానటువంటి రాహుల్ గాంధీ ఆ చోద్యం చూస్తూ దాన్ని వీడియో తీస్తూ అవహేళన చేయడం ఇది ప్రజాస్వామ్యానికి అవమానకరం. భారత ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాంగం పట్ల ఏమాత్రం బాధ్యత లేనటువంటి ఈ వ్యక్తులపైన చట్టరీత్యా వెంటనే చర్యలు తీసుకోవాలి. వీళ్ళ సభ్యత్వం కూడా వెంటనే రద్దు చేయాలని jawahar nagar బీజేపీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఎవరైతే ఈ కార్యానికి ఒడిగట్టిరో ఉపరాష్ట్రపతి గారికి, భారత రాజ్యాంగానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ వాళ్ళ సభ్యత్వాన్ని కూడా వెంటనే రద్దు చేయాలని, చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.